పరాత్పరా ఓం హర శంకర హర హర ఓం. వర్షకం దిగంబరా వందితా పురందర ఇందుధర దురంధర హిమాచలాగ్రమంది.
హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to our channel. Nenu mee sita. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? మేము కూడా బాగున్నామండి. మీరందరూ కూడా బాగుండాలని ఆ దేవుని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు మన వీడియో ఏంటంటేనండి, ఈరోజు నేను ఉదయం ఐదు గంటలకే నా పనులు నా పనులతో పాటు వీడియోని కూడా స్టార్ట్ చేశాను. ఎందుకంటేనండి ఇప్పుడు ధనుర్మాసం కూడా స్టార్ట్ అయిపోయింది కదా, మరి మనం సంక్రాంతి నెల ముగ్గులు కూడా పెట్టేసుకోవాలి కదండి. ఈరోజు ఉదయం ఐదు గంటలకే నేను నిద్ర లేచి ముగ్గులతో నా డే అనేది స్టార్ట్ చేశాను. నేను ముగ్గులు కూడా బాగా పెడతానండి. ఇక నుంచి నా వంటలతో పాటు నా ముగ్గుల్ని కూడా మీతో షేర్ చేసుకుంటాను. ఇక సంక్రాంతి నెల అంటే రోజు రోజు ఇదిగోండి ఇలాంటివి ఏవో ఒక ముగ్గులు పెట్టుకుంటూ ఉంటాం కదా. నా ముగ్గుల్ని కూడా ఇక నుంచి మీతో షేర్ చేసుకుంటాను. ఇదేమో బుధవారం రోజు వ్లాగ్ అండి. నిన్న మంగళవారం రోజే హరిదాస్ గారు అయితే వచ్చారు. ఇక హరిదాస్ గారు వచ్చిన తర్వాత మేము నెల ముగ్గులు పెట్టుకోవడము, ఇంకా హరిదాస్ గారికి ప్రతిరోజు కూడా బియ్యాన్ని వేస్తూ ఉంటాము. మాకు వీలైనంత వరకు కూడా హరిదాస్ గారికి ప్రతిరోజు బియ్యం వేస్తామండి. నేను లేదంటే పిల్లలతో వేయించడము ప్రతిరోజు వేస్తూ ఉంటాము. ఇంకా మా వీధిలో ఉన్న వాళ్ళందరూనండి ప్రతిరోజు వేస్తారు. నిన్న హరిదాసు గారు వచ్చారు కదా అని ఈరోజు నెల ముగ్గులు పెట్టడము మొదలు పెట్టాము. ఈ రోజు నుంచి హరిదాసు గారికి బియ్యం వేయడం కూడా స్టార్ట్ చేశాము. ఇదిగోండి ఫైనల్గా నేను పెట్టిన ముగ్గు అయితే ఇలా రెడీ అయ్యింది. ధనుర్మాసంలో ఇలాంటి ముగ్గులన్నీ పెట్టుకుంటూ ఉంటామండి. ఆంధ్ర సైడ్ అయితే సంక్రాంతి నెల పట్టడం అంటారు. ముందుగా సంక్రాంతి నెల గుడిలో పట్టిన తర్వాత గుడి దగ్గర ముగ్గు పెడతారు. అక్కడి నుంచి ఇక అందరూ కూడా ఊళ్ళో వాళ్ళందరూ ముగ్గులు పెట్టుకుంటారు. నెల ముగ్గులు అంటే ఆంధ్ర సైడ్ ఉన్న వాళ్ళందరికీ తెలుస్తాయండి. తెలంగాణ సైడ్ ఉన్న వాళ్ళు పెట్టుకోరు అనుకుంటా. ఇదిగోండి ఈ టైప్లో ఉంటాయి. ఇక చందమామ, ఇంకా తాబేలు ఈ టైప్లో ఉంటాయి కదా, ఇలాంటి ముగ్గులన్నీ పెడుతూ ఉంటారు. చందమామను కూడా తూర్పు వైపే ఉండేలా పెట్టాలి, అందుకని నేను అటు సైడ్ పెట్టాను. మొదటి రోజు కాబట్టి ముగ్గు పెట్టిన తర్వాత మధ్యలో ఇలాగా పసుపు, కుంకుమ, అక్షింతలు, పువ్వులు ఇలా అయితే పెట్టుకోవాలి. ఇక నుంచి పెట్టంగానండి మొదటి రోజు అయితే పసుపు కుంకాలు కూడా వేసుకుంటాము.
ముందుగా బయట రోడ్ మీద ముగ్గులు పెట్టేసుకుని ఇప్పుడు లోపలికి వచ్చి లోపల తులసికోట చుట్టూరు కూడా ముగ్గులు పెట్టేసుకుంటున్నాను. ముందు బయట పెట్టేసుకున్నాం అనుకోండి, తర్వాత లోపల ఏ టైం అయినా పర్లేదు కదా అనిపిస్తుంది. రోడ్డు మీద ఎండెక్కిన తర్వాత పెడితే బాగోదు కదండి. అందుకని నేను కొంచెం తొందరగానే లేచి ముందు బయట ముగ్గులు పెట్టేసుకున్నాను. ఇప్పుడు వెలుగు వచ్చేసింది, లోపల కూడా ముగ్గులు పెట్టేసుకుంటున్నాను. ఇప్పుడు లోపలికి వెళ్ళి మళ్ళీ పిల్లలకి టిఫిన్స్ వేసి వాళ్ళకి లంచ్ బాక్సెస్ పెట్టి వాళ్ళని స్కూల్కి కూడా పంపాలి. ఈరోజు ఉదయాన్నే లేచి నేను మా అమ్మమ్మ చెరుకొక వైపు పరిగే పరుగు అంటూ ఇంటి చుట్టూరు తుడిచేసుకుని కలాపు చిమ్మి ముగ్గులు పెట్టేసరికి ఇదిగోండి ఈ టైం అయింది. నాకు మాత్రం ముగ్గులు పెట్టాలంటే చాలా ఇష్టమండి. ఈ మధ్యన చాలా తగ్గించేసాను ముగ్గులు పెట్టడం. వీడియోస్ చేసుకోవడం, లోపల లోపల పని చేసుకోవడం ఇవే తప్ప బయట ముగ్గులు పెట్టడం అయితే తగ్గించేశాను. ఇక సంక్రాంతి నెల కూడా పట్టేశారు కదండి, నా ముగ్గులన్నీ కూడా మీతో కూడా షేర్ చేసుకుంటాను ఇక నుంచి. మీరే చెప్పండి నా ముగ్గులు అయితే ఎలా ఉన్నాయో. బయట ముగ్గు కంటే నాకు తులసికోట చుట్టూరు పెట్టిన ముగ్గు అయితే చాలా బాగా నచ్చింది. ఈరోజు వీడియోలోనండి నా ముగ్గులు, ఇంకా ఈరోజు హరిదాస్ గారు కూడా వచ్చారు. ఆయన్ని ఇంకా రోటి పచ్చడి చేశాను, ఆనపకాయ దప్పలం పెట్టానండి. ఈరోజు ఇవన్నీ కూడా మన వీడియోలో ఉంటాయి. మీరు మాత్రం వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. ఇప్పుడు ముగ్గులన్నీ పెట్టుకోవడం అయిపోయిన తర్వాత చంద్రుడికి కూడా నమస్కారం చేసేసుకొని ఇక్కడతో అయితే ఇదిగోండి ఈ పని అంతా కంప్లీట్ అయ్యింది. మా పిల్లలు కూడా ఇప్పుడే లేచి వచ్చి నా వంక ఏదో విచిత్రంగా చూస్తున్నారు, ఏంటమ్మా ఇన్ని ముగ్గులు పెట్టేశావు ఈరోజు అనేసి. నా ముగ్గులన్నీ కూడా ఒకసారి మీకు చూపిస్తాను చూడండి. ఇప్పటి వరకు ఎక్కువగా మా ఇంటి లోపలే కానీ బయట చూపించలేదు కదండి. ఇదిగోండి బయట నుంచి మా ఇల్లు ఎలా ఉంటుంది. నేను బయట రోడ్డు మీద పెట్టిన ముగ్గు అయితే ఇదిగోండి ఇలా ఉంది. మాదేమో సిమెంట్ రోడ్డు కాదండి, మట్టి రోడ్డే. ఎన్ని రోడ్లు వేసినా కానీ మా రోడ్డు మాత్రం వేయట్లేదు. ఇదిగోండి ఇక మట్టి రోడ్డు కాబట్టి పెట్టిన ముగ్గు అలానే ఉంటుంది. నేలకి అంటు పెట్టుకుని అసలు ఎటు చెరగకుండా మట్టి రోడ్డు కాబట్టి అలా బాగుంటుంది చూడడానికైతేనే. ఇదిగోండి బయట లోపల ఇలా అయితే ముగ్గులు పెట్టేసుకున్నాను. ఇక లోపలికి వెళ్ళి పనులు కూడా చేసేసుకుంటాను ఇప్పుడు. అంతకంటే ముందుగానండి మా ఇంట్లో చిక్కుడు పాదును కూడా మీరు చూసే ఉంటారు. ఇంటి ఎదురుగా బీన్స్ పాదు ఉండేది కదండి, అక్కడే చిక్కుడు పాదును కూడా పెట్టాము. ఒక గెల వేసిందండి, చూసారు కదా కనిపిస్తుంది. ఇదే ఫస్ట్ గెల అనమాట. వీటిని కోసి పిల్లలకి ఈరోజు కర్రీని వండేద్దాము అనేసి ఇప్పుడైతే వీటిని కోస్తున్నాను. ఇక నుండి పిల్లల లంచ్ బాక్స్లోకి ఏం కర్రీని వండాలి అని తడుముకునే అవసరం అయితే నాకు ఉండదు. ఇంట్లోనే చిక్కుడు పాదు ఉంది కాబట్టి ఇలా ఒక నాలుగు కాయలు కోసుకు వెళ్ళిపోయి వాళ్ళకి వండేసామనుకోండి, వాళ్ళకు కూడా చిక్కుడుకాయ కర్రీ అంటే చాలా ఇష్టము. ఈరోజు మొదటిసారి చిక్కుడుకాయలు కోస్తున్నాను కదండి. ఈరోజు ముందుగా కోసిన చిక్కుడుకాయల్ని అన్నీ కాదండి, ఒక రెండు మూడు కాయలు అనమాట.
హరిదాస్ గారికి అయితే వేస్తాము. హరిదాస్ గారికి రోజు బియ్యం వేసేటప్పుడు పువ్వులు వేస్తాం కదా, అలా పువ్వులతో పాటు మన ఇంట్లో ఏమైనా కూరగాయలు ఉంటే అవి కూడా వేస్తే మంచిది అనేసి మా అమ్మమ్మ అంటూ ఉంటారు. రోజు కాకపోయినా కానండి, ఇక్కడ మాకు ఆ చిక్కుడు బాదు కూడా పువ్వుల చెట్టు దగ్గర ఉంటుంది కాబట్టి వీలైనప్పుడల్లా కూడా గుర్తున్నప్పుడల్లా రెండేసి కాయలు అయితే కోసి బియ్యం బియ్యంతో పాటు చిక్కుడుకాయలు కూడా వేస్తాను. ఇదిగోండి, ఈరోజు ఒక గుప్పెడు చిక్కుడుకాయలు అయితే దొరికాయి. ఇవి మొదటి చిక్కుడుకాయలు కదండి. కర్రీ కూడా చాలా టేస్టీగా ఉంటుంది. ఇక నుంచి దొరికిన వాటికంటే ఫస్ట్ టైము సెకండ్ టైము వండుకున్న చిక్కుడుకాయలు అయితే చాలా టేస్టీగా అనిపిస్తాయి. అంటే మనం తినక ఇప్పటివరకు తినక అవి ఫస్ట్ టైం తింటున్నా కాబట్టి అంత టేస్ట్ ఉంటాయో లేదంటే మొదటి కాసినవి అలా టేస్ట్గా ఉంటాయో తెలియదు కానండి, చాలా టేస్టీగా అయితే ఉంటాయి. ఒకవైపు వంట చేస్తూనే ఇదిగోండి చాలా చలిగా అనిపించింది, పొయ్యి దగ్గర కాసేపు కూర్చుందాం అనేసి ఇక్కడ కూర్చున్నాను. మేము లేచిన వెంటనే ఇదిగోండి పొయ్యి అయితే అంటించేసుకుంటాము. ఒకవైపు నీళ్లు కాగుతూ ఉంటాయి, పిల్లల స్నానాలకి వేడి నీళ్ళు కావాలి కాబట్టి. ఇంకొక వైపు అన్నాన్ని కూడా పొయ్యి మీద వండేసుకుంటాం రోజు కూడాను. ఓన్లీ టిఫిను కర్రీ మాత్రం గ్యాస్ మీద నేను వండుతాను. ఇక్కడ అమ్మమ్మ అయితే పొయ్యి అంటించి నీళ్ళకుండ పెట్టేసి పొయ్యి మీదనే అన్నం వండుతారు రోజు కూడాను. ఇప్పుడు ఇంకా హరిదాస్ గారు కూడా వచ్చేస్తున్నారు. మా వీధిలోకి రాకముందే కొంచెం దూరంగా ఉండగానే పాటల సౌండ్ వినపడుతుంది కదా, ముందుగానే బియ్యం వేసేసుకుని పువ్వులు కోసుకుని రెడీగా పెట్టుకుంటాను.
ఓం హర శంకర హర హర ఓం హర దోషము ఎన్న గొప్పదారి కేతగిరి నివాస జోగి వేసి కామితావర ఓం హర శంకర హర హర ఓం హర శంకర. వర్షకము దిగంబర వందిత పురందర ఇందుధర దురంధర హిమాచలాగ్ర మందిర ఓం హర శంకర హర హర ఓం హర శంకర.
చూశారు కదండి, పల్లెటూరులో ప్రతిరోజు కూడా ఇలా హరిదాస్ వస్తారు. ప్రతిరోజు అందరూ కూడా బియ్యం వేస్తారు. ఇప్పుడు లోపలికి వచ్చిన వెంటనే నేను ఈరోజు టిఫిన్కి గోధుమ రవ్వ ఇంకా సేమియా రెండు కలిపి ఉప్మాను చేశాను. ఇక ఇంకొక వైపు పిల్లల కోసం చిక్కుడుకాయ కర్రీని కూడా వండుతున్నాను. ఇక ఈ రెండింటితో పిల్లలకి లంచ్ బాక్సెస్ ఇంకా టిఫిన్ కూడా పెట్టేసి వాళ్ళని స్కూల్కి కూడా పంపించేసిన తరువాత ఇప్పుడు మాకు వంట అనేది స్టార్ట్ చేశాను. ఇంట్లో పనంతా చేసుకుని ఈరోజు కొంచెం లేట్గానే వంటనైతే చేస్తున్నాను. ఈరోజు నేను ఇంకొక చాలా సింపుల్గా అయిపోయే రోటి పచ్చడిని మీకు చూపిద్దాం అనుకుంటున్నాను. లాస్ట్ వీడియోస్లో చింతకాయల్ని ఉప్పు పసుపు వేసేసి రోట్లో తొక్కేసుకుని వాటిని ఫ్రిడ్జ్లో స్టోర్ చేసేసుకున్నాం కదా. ఇప్పుడు అలా స్టోర్ చేసుకున్న చింత తొక్కుతో మనం పచ్చడిని ఎలా చేసుకోవచ్చు అనేది ఒక పచ్చడిని చేసి మీకు చూపిద్దాం అనుకుంటున్నాను. ఇక పచ్చడి ఒకదానితోనే మనం భోజనం చేయలేం కదా, చారో పప్పు చారో వండాలి. ఇక అవెందుకులే అనేసి ఈరోజు నేను ఇంట్లో ఆనపకాయ ఉందని ఆనపకాయ దప్పలం పెడుతున్నాను. కొంచెం డిఫరెంట్గా ఉంటుంది కదా మీకు కూడా చూడడానికి. నేను కూడా ఇలాంటి వంటలు చేయడం చాలా తక్కువలే అండి. బిర్యానీస్ లాంటివి ఇక నాన్ వెజ్ వండమంటే వండేస్తాను తప్ప ఇలా ఆనపకాయ దప్పలం ఇలాంటివన్నీ కూడా నాకు కూడా రావు. మా అమ్మమ్మ చేస్తుంటే చూసి ఈ మధ్యన నేనే చేస్తున్నాను. ఇక మేము ఎలా చేసుకుంటామో మీకు మా అమ్మమ్మ చేసే టైప్లో ఈ ప్రాసెస్ని అయితే చూపిస్తాను. ముందుగా కొన్ని నీళ్ళనైతే వేసుకున్నాను. నీళ్లు మరుగుతున్నప్పుడు ఇందులో పెద్ద సైజులో కట్ చేసుకున్న ఆనపకాయ ముక్కల్ని కూడా వేసేసుకుంటున్నాను. ఆనపకాయ ముక్కల్ని అయితే పెద్ద సైజులోనే కట్ చేసుకోవాలి. ఇప్పుడు ఆనపకాయ ముక్కల్ని కూడా వేసేసిన తర్వాత ఇందులో పులుపు కోసం చింతపండు రసాన్ని కూడా వేసుకోవాలండి. నేను చింతపండుకు బదులుగా ఇంట్లో పచ్చి చింతకాయలు ఉన్నాయి కదా అని పచ్చి చింతకాయల రసం అయితే వేద్దాం అనుకుంటున్నాను. వాటిని వేరేగా ఉడికించడం ఎందుకులా అని శుభ్రంగా కడిగేసి ఈ ఆనపకాయ ముక్కల్లోనే వేసేస్తున్నాను. ఒక ఉడుకు ఉడికిన తర్వాత చింతకాయల్ని తీసేసుకుని రసం తీసుకుంటాను. ఇదిగో అండి, ఇప్పుడు కాసేపటికి చూసేసరికి నీళ్ళు బాగా మరుగుతున్నాయి. ఆనపకాయ ముక్క కూడా సగం వరకు ఉడికిపోయింది. చింతకాయలను అయితే పక్కకు తీసేసుకుంటున్నాను. ఇవి సెపరేట్గా కూడా ఉడికించుకోవచ్చండి. కాకపోతే మళ్ళీ సెపరేట్గా ఉడికించడం ఎందుకులే, ఇందులో వేసేస్తే ఉడికిపోతాయి కదా అని శుభ్రంగా కడిగేసి చింతకాయల్ని ఆనపకాయ ముక్కల్లో వేసేసి ఉడికించేసుకున్నాను. ఇప్పుడు ఈ చింతకాయల్ని పక్కకు తీసేసుకున్నాను. ఇప్పుడు ఇందులో ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిరపకాయలు, టమాటాలు, చిటికెడంత పసుపు, కరివేపాకు వీటన్నిటిని వేసుకోవాలి. నేను కరివేపాకును కూడా దూయకుండా ఇక ఆపలంగానే వేసేసుకున్నాను. ఫ్లేవర్ బాగుంటుందండి ఎక్కువగా వేసుకుంటే. కాసేపు వీటన్నిటిని ఉడికించుకోవాలి. అంటే ఉల్లిపాయలు టమాటాలు తొందరగానే ఉడికిపోతాయి. ఆనపకాయ ముక్క ఉడకడానికి లేట్ అవుతుంది కాబట్టి కాసేపు ఈ నీళ్ళన్నింటినీ కూడా మరిగించుకోవాలి. కాసేపటి తర్వాత ఆనపకాయ ముక్కని పట్టుకుని చూస్తే ముక్క ఉడికిందో లేదో చూసుకుని అప్పుడు ఇందులో చింతపండు రసాన్ని యాడ్ చేసుకోవాలి. కానీ ఈరోజు నేను చింతపండుకు బదులుగా పచ్చి చింతకాయల రసాన్ని వేస్తున్నాను కాబట్టి ఇక్కడ ఆనపకాయ ముక్క కూడా ఉడికిపోయిన తర్వాత పచ్చి చింతకాయల రసాన్ని కూడా వేసేస్తున్నాను. తరువాత మనం చేసుకునే ఆనపకాయ దప్పలం ఎంత క్వాంటిటీలో అయితే చేసుకుంటున్నామో దానికి తగినన్ని నీళ్ళను కూడా వేసుకోవాలి. తర్వాత కొంచెం కల్లుప్పు, చిటికెడంత కారాన్ని కూడా వేసుకుంటున్నాను. ఇంకాసేపు ఈ నీళ్ళన్నీ మరిగించుకున్న తర్వాత మనకి సాల్ట్ సరిపోయిందో లేదో చెక్ చేసుకుని ఫైనల్గా వేయవలసింది ఏంటంటేనండి బెల్లం వేసుకోవాలి. బెల్లం వేసుకోవడం వల్లనే ఆనపకాయ దప్పలం టేస్ట్ అనేది బాగుంటుంది. కొంచెం తీతీగానే ఉండాలి. మనం చారులో బెల్లాన్ని యాడ్ చేసుకుంటాం కదా, అలాగండి. ఇంట్లో కరెక్ట్ టైంకి బెల్లం కూడా అయిపోయింది, కొంచెమే ఉంది. అందుకని నేను ఆ బెల్లాన్ని వేసేసాను. ఇంకా సరిపోదని రెండు స్పూన్ల పంచదారని కూడా వేసుకున్నాను. ఇవన్నీ వేసుకుని ఇంకాసేపు మరిగించుకున్న తర్వాత ఫైనల్గా తాలింపును కూడా వేసేసుకోవాలి. ఆవాలు, జీలకర్ర, మినపప్పు, శనగపప్పు, కరివేపాకు, ఎండుమిర్చి ఇలా తాలింపును కూడా వేయించుకున్నాను. ఈ తాలింపుని ఫైనల్గా వేసేసుకుని ఇంకొక మంట తగిలిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసుకున్నాం అనుకోండి, ఆనపకాయ దప్పలం అయితే రెడీ అయిపోతుంది. ఎప్పుడూ ఆనపకాయతో ఒకే రకంగా కాకుండా ఒక్కోసారి ఇదిగోండి ఇలా ఆనపకాయ దప్పలం, లేదంటే మొన్న నేను పచ్చడి చేశాను కదండి, టిఫిన్స్లోకి చట్నీ చేశాను కదా ఆనపకాయతో, అలాగా ఇంకా కలబెట్టి రొయ్యలు వేసి తాలింపు పెట్టుకుంటారు, అది కూడా బాగుంటుంది. ఇలా ఒక్కోసారి ఒక్కో రకంగా ట్రై చేసామనుకోండి, మనకి ఆనపకాయ కూడా ఎప్పుడు బోర్ కొట్టకుండా ఉంటుంది.
ఫైనల్గా కొంచెం కొత్తిమీరను కూడా వేసేసి స్టవ్ ఆఫ్ చేసేసుకుంటున్నాను. అంతేనండి, ఆనపకాయ దప్పలం అయితే రెడీ అయిపోయింది. ఇక బయటికి వెళ్ళి రోటి పచ్చడిని కూడా చేసేసుకుందాము. నార్మల్గా మనం ఎప్పుడూ కొత్తిమీర టమాటా పచ్చడిని చేసుకుంటాం కదా, ఇంకా అలాగేనండి. కాకపోతే ఈరోజు రోట్లో చేస్తున్నాము, అందులోనూ పచ్చి చింతకాయలు వేస్తున్నాం కాబట్టి టేస్ట్ మాత్రం అదిరిపోయింది. వేయించుకున్న పచ్చిమిర్చి, టమాటాలు, కొత్తిమీర వీటితో పాటు మనం పచ్చి చింతకాయల తొక్కు, కొంచెం సాల్ట్ ఇవన్నీ కూడా రెడీగా పెట్టేసుకున్నాము. ముందుగా రోట్లో పచ్చిమిర్చిని మెత్తగా రుబ్బేసుకున్న తర్వాత కొత్తిమీర, టమాటాలు ఆ రెండింటిని కూడా వేసేసి ఇంకా మెత్తగా అయిపోయిన తర్వాత ఈ చింతకాయ తొక్కు ఉంది కదా, చింతకాయ తొక్కును వేసుకుని అప్పుడు లాస్ట్లో సాల్ట్ వేసుకుందామండి. మనం చింతకాయలు ముందుగా తొక్కుకున్నప్పుడే అందులో సాల్ట్ వేసేసాం కాబట్టి ఎక్కువగా ఏం పట్టదు. లాస్ట్లో చూసుకుని కొంచెం సాల్ట్ వేసుకుంటే సరిపోతుంది. ముందుగా పచ్చిమిర్చి మెత్తగా నలిగిపోయిన తర్వాత ఇప్పుడు అందులో కొత్తిమీర, టమాటాలను కూడా వేసి రుబ్బేసుకుంటున్నాము. పచ్చిమిర్చి, టమాటాలు, కొత్తిమీర మూడు కూడా కొంచెం సేపు రుబ్బేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులో ఒక స్పూన్ పచ్చి చింతకాయల తొక్కును కూడా వేసుకున్నాము. అది మనం చేసుకునే పచ్చడి క్వాంటిటీని బట్టి యాడ్ చేసుకోవాలి. ఇదిగోండి, ఫైనల్గా పచ్చడిని రోట్లో రుబ్బేసుకున్న తర్వాత పక్కకు తీసేసుకుంటున్నాము. ఇంకా తాలింపును కూడా వేసి కలిపేసుకున్నాం అనుకోండి, కొత్తిమీర టమాటా పచ్చడి, అది కూడా చింతకాయలతో చేసిన కొత్తిమీర టమాటా పచ్చడి అయితే రెడీ అయిపోయింది. ఇదే పచ్చడిని మనం మిక్సీలో వేసేసామనుకోండి మెత్తని పేస్ట్లా అయిపోతుంది. అదే రోట్లో చేసిన పచ్చడి అయితేనండి కచ్చా పచ్చాగా నలిగి టేస్ట్ అనేది చాలా బాగుంటుంది రోటి పచ్చడి. ఎప్పుడు రోటి పచ్చడి చేసినా కానీ లాస్ట్లో అన్నం వేసుకుని తినడం మాత్రం ఖచ్చితంగా చేసే పనేనండి. ఇక ఆ రోలుని వదలకుండా కొంచెం అన్నం కూడా వేసేసుకుని కలిపేసుకుని తినేయాలి రోడ్డు దగ్గర కూర్చుని. మనం లోపలికి వెళ్ళి అన్నం పెట్టుకుని అప్పుడు పచ్చడి వేసుకుని తిన్నా ఆ టేస్ట్ వేరేగా అనిపిస్తుందండి. మరి ఏంటో కానీ ఇలా రోట్లో కలిపిన పచ్చడి మాత్రం చాలా టేస్టీగా అనిపిస్తుంది. ఇది నిజమండి, నేను చెప్పడం కాదు, మీ అందరికీ కూడా తెలిసే ఉంటుంది రోటి పచ్చడి ఎంత బాగుంటుంది అనేసి. పల్లెటూరులో కూడా ఇలాంటి రుబ్బు రోలు అన్నిటిని పక్కన పెట్టేశారండి, ఎవరు వాడటం లేదు. రోజు వాడకపోయినా కానీ ఇప్పుడున్న మన బిజీ లైఫ్లో రోజు మనం చేయాలంటే చేయలేము. కానీ అప్పుడప్పుడు మాత్రం ఇలాంటివన్నీ బయటకు తీసి మీరు కూడా రోటి పచ్చళ్ళు చేసుకుంటూ ఉండండి. సిటీస్లో ఉన్న వాళ్ళే వాళ్ళకున్న కొంచెం కొంచెం ప్లేస్లో ఇలాంటి రోళ్ళు అన్నీ పెట్టుకుని వాళ్ళే బాగా చేసుకుంటున్నారు. ఇక మన పల్లెటూరులో ఉన్న వాళ్ళమే ఇలాంటివన్నీ మానేసామండి. మీరు కూడా ఇదిగోండి మీ ఇంట్లో ఉన్న ఇలా రోళ్ళు అన్నీ కూడా బయటికి తీసి అప్పుడప్పుడు పచ్చడి చేసుకుంటూ ఉండండి.
ఇది ఇవాల్టి వీడియో అండి. ఈ వీడియోలో ఉదయం లేచిన దగ్గర నుంచి నేను పెట్టుకున్న ముగ్గులు, తర్వాత నేను చేసిన రెండు రకాల వంటలు, ఆనపకాయ దప్పలం ఇంకా రోటి పచ్చడి, ఇవన్నీ కూడా మీకు చూపించాను. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా ఒక చిన్న లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. కొత్తగా మన ఛానల్ ఎవరైనా చూస్తుంటే కనుక ఛానల్ని కూడా కొంచెం సబ్స్క్రైబ్ చేసుకోండి. మన ఫ్యామిలీ మెంబర్స్ అయితే మన ఛానల్ని సపోర్ట్ చేయండి. ఈరోజు మార్నింగ్ టు ఆఫ్టర్నూన్ వ్లాగ్ని అయితే మీతో షేర్ చేసుకున్నాను. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దామండి. అప్పటి వరకు ఉంటానండి. బాయ్ అండి. బాయ్.